సోరీ కేసును పోలీసులు ఛేదించారు ఈ నెల ఎనిమిదవ తేదీన తేంచ అపార్ట్మెంట్లో దొంగతనం జరిగింది ఈ కేసులో ఆవుల కిరణ్ కుమార్ దుగ్గిరాల రాణి అని ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు నిందితుల నుండి ఎనభై తులాల బంగారు నగలను ముప్పై తులాల వెండిని పోలీసులు స్వాధీనం చేసుకొని రెండు కార్లను సీజ్ చేశారు వివరాలను జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు మేరకి మన మెయిన్ డిఐజి గారి ఆధ్వర్యంలో అమిషనల్ ఎస్పీ మరియు టౌన్ డిఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో టూ టౌన్ ఇన్స్పెక్టర్ ప్లస్ మంజునాథ్ రెడ్డి క్రైమ్ సిఐ మన సిబ్బంది అందరూ టౌన్ అవుట్స్ అవుట్స్కర్స్లో రావడా సమాచారం మేరకు ఆవుల కిరణ్ కుమార్ తర్వాత దుగిరాల రాణి ఇద్దరు కూడా వైఫ్ అండ్ అర్థం వీటిద్దరిని కూడా అనుమానం మీద వాహనాలు తనిఖీ చేస్తూ పట్టుకోవడం జరిగింది మన దగ్గర నుంచి సుమారుగా ఐదు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం మూడు వందల గ్రాముల వెండి రికవరీ చేయడం జరిగింది అది కాకుండా రెండు కార్లు కూడా భారత జర్ని ఒకటి తర్వాత హుందాయి గెడ్జు కార్ ఒకటి రికవరీ చేయడం జరిగింది ఈ రెండు కార్లు కూడా దొంగతనాల్లో సంపాదించిన సుమ్ముతో పాటుకొని మళ్ళీ నూతనాలు చేయడానికి కార్లు వాడుతూ ఉంటారు ఇతని మీద సుమారుగా సుమారుగా ఎగ్జాక్ట్లీ ఒక నూట పది కేసులు ఉన్నాయి పిల్లల్లో అపార్ట్మెంట్లలో స్పెషలిస్ట్ అనమాట అపార్ట్మెంట్ నేరాలు చేయడంలో ఇతను స్పెషలిస్ట్ రెండు రెండు స్టేట్స్లో తెలంగాణ ఆంధ్ర కలిపి నూట పది కేసులు ఉన్నాయి వాటిల్లో ఒక యాభై కేసుల వరకు ట్రయల్లో ఉన్నాయి మిగతా అన్నీ కూడా సరిగ్గా సాక్ష్యాలు చెప్పకపోవడం మూలంగా కొట్టివేయటం జరిగింది సో ఆరుతీరిన నేరగాడు సో చాకచక్యంగా సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి లోకల్ డీఎస్పీ అడిషనల్ ఎస్పి వాళ్ళ ఆధ్వర్యంలో టీం వర్క్ చేశారు రిటర్న్ కూడా వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పట్టుకురావడం జరిగింది సో ఈ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు దొరికిన దాంట్లో సుమారుగా ఏడు అఫెన్స్ ఉన్నాయి మన దగ్గర మూడు ఉన్నాయి కంజ టౌన్లో సాయి అపార్ట్మెంట్స్ ఒకటి సాయి తేజ అపార్ట్మెంట్ ఒకటి శ్రీకృష్ణ అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్ దగ్గరికి వస్తాడు బయట బండి పెడతాడు లోపలికి వెళ్ళిపోతాడు వెళ్ళిపోయి లిఫ్ట్ ఎక్కుతాడు పైన ఎక్కడెక్కడ లాక్ ఉన్నాయో చూసుకుంటాడు లాక్ ఓపెన్ చేస్తాడు లోపలికి వెళ్తాడు మన వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా కానీ వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసినా కానీ ఆ బీరువాకి తాళం వేయరు తాళం తీసి లేదా తాళం దానికే పెట్టి లేదా దానికి పక్కనే పెట్టి వెళ్తారు ఇలాంటి నెగ్లిజెన్స్ వల్ల ఇలాంటి వాళ్ళు అదుపులో లేకుండా నేరాలు చేస్తున్నారు వాచ్మెన్ గురించి కూడా అలర్ట్ చేసి చేయడం జరిగింది మీటింగ్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది చాలాసార్లు నోటింగ్ కూడా ఇవ్వడం జరిగింది అక్కడ వాచ్మెన్ ఉంటాడు బట్ట చేసుకుంటూ ఉంటాడు లోపలికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కొద్దిగా కూడా దాని మీద దృష్టి ఉండాలి ఇవన్నీ తెలియాలి వాళ్ళకి కాబట్టి చెప్తా ఉన్నాం ఒక నేరం జరిగిన తర్వాత ఈజీగా కామెంట్ చేస్తున్నారు క్రైమ్ కంట్రోల్ లేదు రోజు నేరాలు జరుగుతున్నాయి కానీ దాని వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ చేసి వాళ్ళకి మైన్యూట్గా చెప్పినా కానీ ఆ అపార్ట్మెంట్ వాళ్ళకి ఆ కాలనీ వాళ్ళకి ఒక మినిమం ప్రికాషన్స్ అనేది ఉండాలి కెమెరాలు పెట్టుకోవాలా ఇంట్లోకి ఎవరు వస్తున్నారు కాంపౌండ్లోకి ఎవరు ఏంటి అనేది క్వశ్చన్ చేయాలా ఒక రిజిస్టర్ పెట్టుకోవాలా వాళ్ళకి కాంటాక్ట్ చేయాలా ఫలానా ఫ్లోర్ ఫలానా డోర్ నెంబర్కి వెళ్తున్నారు అంటే మీ వాడే ఇతను పంపొచ్చా లేదా అనేది ఆరా తీసుకోవాలి రిజిస్టర్లో ఎంటర్ చేయించుకోవాలి అతను ఐడెంటిటీ అడగాలి ఇంత ప్రాసెస్ చేయగలిగితే టోటల్గా కంట్రోల్లో ఉంటుంది కానీ ఎవరు కూడా అపార్ట్మెంట్ వాసులు చేయట్లేదు దాని మూలంగా విచ్చిన విడిగా వీళ్ళు నేరాలకు పాల్పడుతున్నారు దయచేసి అందరికీ కూడా ప్రజలందరూ ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాం సహకరించి ఈ ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకుంటే నేరాలు తగ్గించవచ్చు మన దగ్గర మూడు కేసులతో పాటు గుంటూరు అర్బన్లో ఒక కేసు తర్వాత వైజాగ్లో రెండు కేసులు ఒకటి కాకినాడ ఒక కేసు ఈ ఏడు కేసులు మా దగ్గర రివీల్ చేయడం జరిగింది ఫర్దర్ కూడా కస్టడీ తీసుకొని ఇంకా ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది ఇది ఉన్నాయి ఎనిమిది వందల ముప్పై గ్రాములు అనుకోండి మీరు లెక్కేసుకోండి